బలగం సినిమా కొమరయ్య పాట ఫేమ్ జానపద గాయకుడు మోగులయ్య కన్నుమూశారు. వరంగల్ జిల్లా దుగ్గొండికి చెందిన మోగులయ్య కొంతకాలంగా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు. రెండు కిడ్నీలు దెబ్బతినడంతో డయాలసిస్ చేయించుకుంటున్నారు. ఇక వరంగల్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ రాత్రి చనిపోయారు. డెడ్ బాడీని సొంత గ్రామానికి తీసుకువచ్చారు కుటుంబ సభ్యులు. ఇవాళ అంత్యక్రియలు జరగనున్నాయి. బలగం సినిమా చివరిలో మోగులయ్యతో పాటు ఆయన భార్య పాడిన కొమరయ్య పాట బాగా ఫేమస్ అయింది. 2 ఏళ్ల కిందట మాజీ మంత్రి హరీష్ రావు సహకారంతో నిమ్స్లో కొమరయ్యకు చికిత్స జరిగింది. కొద్దిగా కోలుకున్నప్పటికీ మళ్లీ ఆరోగ్యం దెబ్బతిన్నది. చివరికి రాత్రి ఆయన చనిపోయారు. బలగం సినిమా కొమరయ్య పాట ఫేమ్ జానపద గాయకుడు మోగిలయ్య కన్నుమూశారు. వరంగల్ జిల్లా దుగ్గొండికి చెందిన మోగులయ్య కొంతకాలంగా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు. రెండు కిడ్నీలు దెబ్బతినడంతో డయాలసిస్ చేయించుకుంటున్నారు. వరంగల్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ రాత్రి చనిపోయారు. ఇక డెడ్ బాడీని సొంత గ్రామానికి తీసుకువచ్చారు కుటుంబ సభ్యులు. ఇవాళ అంత్యక్రియలు జరగనున్నాయి. ఇక బలగం సినిమా చివరిలో మొగులయ్యతో పాటు ఆయన భార్య పాడిన కొమరయ్య పాట బాగా ఫేమస్ అయింది. 2 ఏళ్ల కిందట మాజీ మంత్రి హరీష్ రావు సహకారంతో నిమ్స్లో కొమరయ్యకు చికిత్స జరిగింది. కొద్దిగా కోలుకున్నప్పటికీ మళ్లీ ఆరోగ్యం దెబ్బతిన్నది. చివరికి రాత్రి ఆయన చనిపోయారు.